హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము రెండో దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 29వ వచనం. ఇజ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసినని దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదకి వచ్చెను. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ శత్రువులు ఎవరైతే ఉన్నారో, నీ శత్రువులు ఇప్పుడు దాకా నిన్ను భయపెడుతున్నారేమో, కానీ ఇక నుండి వారు నీకు భయపడతారు. అది నీకున్న బలాన్ని బట్టి కాదు, నీకున్న అండను బట్టి కాదు, ఓన్లీ నన్ను బట్టి భయపడతారు నీ శత్రువులు. భయపడవాక, నేను ఇక నుండి నీ పక్షాన యుద్ధం చేస్తాను, ఇక నుండి నేను నీ పక్షాన యుద్ధం చేస్తాను, నీ శత్రువులతో నేనే యుద్ధం చేస్తాను, యుద్ధం చేసి వారి అందరి మీదకి నా భయాన్ని తెస్తాను, భయపడవాక నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు చెప్తున్నాడు. మరి మీరు ఈరోజు ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాటను కానీ నమ్మి మీరు ఆమేన్ అని మీరు ఉచ్చరించి నమ్మినట్లయితే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని దేవుడు చెప్తున్నాడు. నమ్మిన వారందరూ ఒకసారి ఆమేన్ చెప్తారా? ఆమేన్. దేవుణ్ణి నమ్మండి. నమ్మిన వారందరూ ఆమేన్ అని దేవుణ్ణి నమ్మి ఆమేన్ చెప్పండి. చెప్పాలి కదా అని చెప్పవాకండి. దేవుడు భయం మీ అందరి మీదకి వచ్చి, దేవుని భయం మీ శత్రువులందరి మీదకి వచ్చిందని దేవుడు చెప్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ నీ బిడ్డలందరూ, ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని దేవా నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా ప్లీజ్ నాయన. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయి తండ్రి ప్లీజ్ నాయన. మరి నీవే అలా కూడా కృప చూపించమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్ కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. దేవుని కృపాశీర్వాదం అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.